ఈరోజు దేవుని వాక్యము సామెతలు ఇరవై ఇరవై ఏడు, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అని వాక్యం సెలవిస్తుంది. నిజమేనా నరుని ఆత్మ దేవుడు పెట్టిన దీపమేనా అని మనము ఆలోచించినప్పుడు ఆది కాండంలో దేవుడు తన రూపంలో మనిషిని తయారు చేసిండు. అంటే ఆయన ఆత్మ మనిషిలో ఉంచిండు కాబట్టి ఇక్కడ ఈ వాక్యం సెలవిచ్చినట్టు నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపమే. ఒకవేళ యెహోవా పెట్టిన దీపము అని అంటే ఇప్పుడు మనం ఆలోచించవచ్చు, దేవునికి రైట్స్ ఉన్నాయి కదా మన పైన. ఒకవేళ ఆ దీపాన్ని ఆర్పేయాలనుకుంటే ఆర్పేయచ్చు, లేదంటే ఆ దీపాన్ని నిలపాలనుకుంటే నిలపొచ్చు. అంటే ఇప్పుడు యెహోవా పెట్టిన దీపము ఏ విధంగా ఉంటుంది? ఈ లోకానికి వెలుగు ఇస్తుందా, లేకపోతే ఈ లోకంలో ఉన్న చీకటితో కలిసిపోయి ఉన్నదా? దీపం అంటే మన ప్రాణము. ఇప్పుడు మన ప్రాణము, మనము దేవుని ఆత్మ కలిగి ఉన్నాం కాబట్టి మన ఆత్మ ఏ విధంగా ఉంటుంది? దేవుని కోరుకున్నట్టు ఉంటుందా, లేకపోతే దేవుడు వద్దనుకున్నట్టు ఉంటున్నదా అని ఆలోచించుకుందాం ఈ ఉదయకాల సమయమున. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.